Hi friends, welcome to Kasula Sankar channel. నేను మీ Shankar. Friends, game changer movie story అయితే నేను ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. ఈ స్టోరీ మీకు నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం స్టోరీలోకి వెళ్ళిపోతాం. ఓపెన్ చేస్తే రామ్ నందన్ వైజాగ్ ఎడ్యుకేషనల్ యూనివర్సిటీలోనే నెంబర్ వన్ స్టూడెంట్. తన చదువుతో, తెలివితేటలతో తను మాత్రమే కాదు, తన తోటి స్నేహితులు మిగతా వాళ్ళందరూ కూడా ఎదగాలని కోరుకునే మంచి వ్యక్తి. ఇతనికి కాలేజీలో ఒక అందమైన గర్ల్ ఫ్రెండ్ కూడా ఉంది. వీళ్ళ ప్రేమకు ఎటువంటి అడ్డు కానీ ఎటువంటి ఆటంకాలు కానీ లేదు. ఆడుతూ పాడుతూ సరదాగా సాగిపోయే కాలేజీ రోజులు. అయితే రామ్ నందన్లో ఉన్న ఒకే ఒక మైనస్ పాయింట్ కోపం. అతనికి కోపం వస్తే ఏం చేస్తాడో తనకే తెలీదు. రోడ్డు మీద ట్రాఫిక్ సిగ్నల్లో చిన్న తప్పు జరిగితే పోలీసుల్నే ఎదిరించే కోపం ఉన్న వ్యక్తి. అలాంటిది తన యూనివర్సిటీలోనే అన్యాయంగా గంజాయి స్మగ్లింగు, మాదక ద్రవ్యాల వాడకం జరుగుతుంటే చూస్తూ ఊరుకుంటాడా? వెళ్ళి ఆ రౌడీలను కొట్టి పెద్ద విధ్వంసమే సృష్టిస్తాడు. ఉన్న రౌడీలందరినీ తుప్పు లేకొడతాడు. ఈ సంఘటనతో రామ్ నందన్ పేరు మారు మోగిపోతుంది. కాలేజీలోనే కాదు, పోలీస్ స్టేషన్లో కూడా. చట్ట వ్యతిరేకమైన పనులు జరిగే ఇలాంటి పనుల్ని చట్టరీత్యా ఎదుర్కోవాలి. కానీ రామ్ నందన్ ఇలా డైరెక్ట్ గా కొట్టి తిట్టి చేయడం వల్ల అతని ఫ్యూచర్ పాడైపోతుందేమో, భవిష్యత్తులో ఇతను చేయాల్సిన గోల్స్ మిస్ అవుతుందేమో అని అతని శ్రేయోభిలాషులు, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తనకు ఒక సలహా ఇస్తారు. నీకున్న కోపం మంచిదే, అన్యాయాన్ని ఎదుర్కోవాలనుకున్న నీ ఆశయం చాలా గొప్పది. అదే నువ్వు చక్కగా చదువుకుని మంచి పోలీస్ ఆఫీసర్ అయ్యి ఈ పనులు అప్పుడు చేసావంటే సొసైటీ బాగుపడుతుంది అండ్ నీకు మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. నువ్వు ఒక స్ట్రాంగ్ పోలీస్ ఆఫీసర్గా నిలబడతావు. దయచేసి నీ కోపాన్ని మొత్తం ఎడ్యుకేషన్ మీద పెట్టు అని మంచి సలహా ఇస్తారు. ఆ సలహాని స్వీకరించిన రామ్ నందన్ ఎడ్యుకేషన్ మీద ఫోకస్డ్గా పెట్టి చాలా కష్టపడి చదివి గొప్ప పోలీస్ ఆఫీసర్ అయితే అవుతాడు. చక్కగా పోలీస్ ఆఫీసర్ అయ్యి వేరే స్టేట్ లో అతనికి పోలీస్ ఆఫీసర్గా అపాయింట్మెంట్ వస్తుంది. అక్కడికి వెళ్ళిన రామ్ నందన్ అక్కడున్న గుట్కా ఫ్యాక్టరీలు, మాదక ద్రవ్యాలు, గంజాయి ఇలా ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏవేవి ఉంటే అన్నిటిని గొడవలు సీజ్ చేయించి మొత్తం తగలబెట్టేస్తాడు. తను ఏంటో పోలీస్ ఆఫీసర్గా ప్రూవ్ చేసుకొని చాలా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటాడు. అయితే ఈ గోడౌన్స్, ఈ గుట్కా ఫ్యాక్టరీలు అంతా ముఖ్య పెట్టుబడిదారులు మన రాష్ట్రంలో ఉండే మోపిదేవి అనే మినిస్టర్. మోపిదేవి అంటే ఎస్జే సూర్య క్యారెక్టర్. ఈయనంతా ఆ పక్క రాష్ట్రంలో ఉండే గోడౌన్లో వీటిల్లో అంతా పెట్టుబడులు ముఖ్యంగా ఇతనే పెట్టుంటాడు. ఈ రామ్ నందన్ యొక్క క్యారెక్టర్ వల్ల అతనికి చాలా నష్టాలు జరుగుతాయి. అందుకని ఎలాగైనా రామ్ నందన్ని బెదిరించాలనుకుంటాడు. బెదిరించాలని చెప్పి కొంతమంది రౌడీలను పంపిస్తాడు. కానీ రామ్ నందన్ ఆ రౌడీల తుప్పు రేగొడతాడు. తర్వాత వార్నింగ్లు ఇప్పిస్తాడు. కానీ రామ్ నందన్ లొంగడు.
చివరికి ఐఏఎస్ ఆఫీసర్లు పంపించి, అంటే ఈ రైడ్లు ఇవి జరగాలంటే ముందు ఐఏఎస్ ఆఫీసర్లు ఆర్డర్ వేస్తేనే కదా జరుగుతుంది, కాబట్టి ఐఏఎస్ అధికారులతో చెప్పిస్తామని ఐఏఎస్ అధికారులు పంపిస్తారు. వాళ్ళు కూడా రామ్ నందన్కి ఇలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ మీద నువ్వు దాడి చేయకూడదు, రైడ్ చేయకూడదు అని చెప్పేసి ఆర్డర్ చేస్తారు. కానీ రామ్ నందన్కి ఇది పాటించడం ఇష్టం ఉండదు. అందువల్ల అతన్ని సస్పెండ్ చేయడం జరుగుతుంది. రామ్ నందన్లో ఏదో బాధ, చా ఐఏ ఐపీఎస్ అధికారి అన్నింటినీ ఎదిరిద్దాం అనుకుంటాను, కానీ నా పైన ఉన్న ఐఏఎస్ అధికారులు నన్ను ఆపేస్తున్నారు. ఈ ఐఏ నేనే ఐఏఎస్ అధికారిని అయితే ఆ పొలిటికల్ లీడర్స్కి సరైన సమాధానం చెప్పేవాడిని అన్నట్టుగా ఫీల్ అవుతూ ఉంటాడు. అలా సస్పెన్షన్ ఉన్న రామ్ నందన్ని మోపిదేవి, అదే ఎస్జే సూర్య మనుషులు బంధిస్తారు. బంధించి సూర్యకి కబురు చేస్తారు. సో ఎస్జే సూర్య అంటే మోపిదేవి, అతని క్యారెక్టర్, ఆ క్యారెక్టర్ పేరు చెప్తాను. మోపిదేవి అక్కడికి వస్తాడు. వచ్చి ఆల్రెడీ బంధించి ఉన్న రామ్ నందన్ చూడంగానే అతను షాక్ గురవుతాడు, ఇతనా అనేసి. ఎందుకంటే దగ్గరకు వచ్చే కొద్దీ మనకి రామ్ నందన్ కళ్ళు, ముఖం, అతని బాడీ లాంగ్వేజ్ అంతా అప్పన్నలాగా కనిపిస్తుంది. ఈ అప్పన్న ఎవరో మోపిదేవికి మాత్రమే తెలుసు. అతను దగ్గరకు వచ్చి చూసే కొద్దీ అతని బాడీ, ఆ అప్పన్న నడుచుకోరావడం, రెండు అటు ఇటు రామ్ నందన్ అప్పన్న, రామ్ నందన్ అప్పన్న ఇలా ఫోకస్డ్ గా కనిపిస్తుంది. దగ్గరకు వచ్చి చూసి, రే వీడు అప్పన్న కొడుకు, వీడు బతుకుండడం మంచిది కాదు, వీడిని చంపేయాలి అని చెప్పి స్ట్రాంగ్ వార్నింగ్ తీసుకుంటాడు. అయితే రామ్ నందన్ అక్కడి నుంచి ఆ బంధుత్వం నుంచి విడదీసుకుని అందరినీ తుక్కు రేక్ కొట్టి ఆ మోపిదేవికి వార్నింగ్ ఇచ్చి వెళ్తాడు. రే నువ్వు నన్ను ఐపీఎస్ గా డౌన్ చేసావు, సస్పెన్షన్ చేసావు, నేను మళ్ళీ నీ ముందుకు వస్తాను, ఐఏఎస్ అధికారిగా మీ నీ ముందుకు వచ్చి మీ అందరి ఆటలు ఆట కట్టి మీ అందరి ఆటలు కట్టిస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంటాడు. తను అలా తిరిగి వెళ్ళిపోతూ ఉంటే అతనికి ఎదురుగా వస్తున్న అప్పన్నలా కనిపిస్తుంటాడు. అప్పన్న మళ్ళా కనిపిస్తున్నాడు రా అంటాడు. అలా అప్పన్న ఎంట్రీతో, అప్పన్న ఆగమనంతో విశ్రాంతి పడుతుంది మనకి ఇంటర్వెల్. కట్ చేస్తే ఇంటర్వెల్ తర్వాత ఫ్లాష్ బ్యాక్. అప్పన్న ఒక గోదావరి ప్రాంతంలోని ఒక ఊర్లో మంచి రైతు, ఎన్నో కొన్ని వందల ఎకరాల పొలాలు ఉంటాయి, కొన్ని వందల పశు సంపద ఉంటుంది. అయినా కానీ కష్టపడి పనిచేస్తూ అందరితో కలిసిమెలిసి బతికే తత్వం అప్పన్నది. అదేవిధంగా కోపం, ఆ ఊరు ప్రజలకు ఏదైనా జరిగితే విపరీతమైన కోపం రావడం, ఎదుర్కోవడం అప్పన్నకు అలవాటు. యాక్చువల్లీ ఈ అలవాటే రామనందన్కి వచ్చింది. ఇలాంటి అందమైన ఊర్లో ఒక ఇల్లీగల్ ఫ్యాక్టరీ, ఆ ఫ్యాక్టరీ ద్వారా పశు సంపద అక్రమ రవాణా జరగడం, పాలలో కల్తీ జరగడం, ఇంకా ఆ ఫ్యాక్టరీ వల్ల మైనింగ్ అంతా దెబ్బతిని ప్రజలందరూ ఇబ్బంది పడడం, ఇంకా అక్కడ గంజా స్మగ్లింగ్ జరగడం, ఇలాంటివి అన్నీ ఆ ఫ్యాక్టరీ ద్వారా జరుగుతుంటాయి. అందువల్ల ఇదంతా తెలుసుకున్న అప్పన్న ఆ ఫ్యాక్టరీని మూయించాలనుకుంటాడు. ఫ్యాక్టరీ వాళ్ళతో మాట్లాడతాడు, కానీ ఫ్యాక్టరీ వాళ్ళు దానికి ఒప్పుకోరు. అప్పుడు వాళ్ళిద్దరి మధ్య పెద్ద యుద్ధమే జరుగుతుంది. తను పోరాటంలో దిగుతాడు. ఈ ఊరందరి ప్రజలతో కలిపి ఏకమై ఆ ఫ్యాక్టరీని మూయడానికి పోరాటం చేస్తూ, స్ట్రైకులు చేస్తూ, సమ్మెలు చేస్తూ, గవర్నమెంట్ దాకా తీసుకెళ్లి ఎంతెంతో పై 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 అధికారులకు తీసుకెళ్లి ఎక్కడా తగ్గకుండా ఫైనల్ గా ఆ ఫ్యాక్టరీని అయితే మూయించేస్తాడు. ఈ ఫ్యాక్టరీ మూయించడంతో ఆ ఊరు ప్రజలే కాదు, మొత్తం చుట్టుపక్కల ఉన్న అందరు ప్రజలకు కూడా అప్పన్న మీద ప్రేమ, గౌరవం, అభిమానం విపరీతంగా పెరిగిపోతుంది. అతన్ని ఒక నాయకుడిగా అందరూ చూస్తారు, ఇలాంటి నాయకుడు కదా మనకు కావాల్సిందని. ఇటువంటి తరుణంలో అప్పన్న పాత స్నేహితుడైన శ్రీకాంత్, శ్రీకాంత్కు పొలిటీషియన్ అవ్వాలని ఎప్పటి నుంచో ఇంట్రెస్ట్, ఒక పొలిటికల్ పార్టీలో కూడా ఉంటాడు. అతను అనుకుంటాడు, ఇంత మంచి పని చేసే అప్పన్న కానీ మనకి పార్టీలో ఉండి మంచి పదవి స్వీకరించాడంటే ఊరందరికీ మంచి జరుగుతుంది అనుకొని అప్పన్నను కలిసి, నువ్వు పార్టీలోకి రా, ఎలక్షన్స్ లో పాల్గొను, నువ్వు నువ్వు మంచి అధికారి అయినావంటే ఊరు అందరు ప్రజలు బాగుపడతారని చెప్తాడు. అయితే అప్పన్నకి ఇది నచ్చదు, ఒప్పుకోడు, ముందు ఒప్పుకోడు. కానీ అతని భార్య అంజలి, మిగతా వాళ్ళందరూ, ఊరు వాళ్ళందరూ సపోర్ట్ చేసేసరికి తప్పక తను పార్టీ పెడతాడు, అభ్యుదయం పార్టీ. ఈ పార్టీ పెట్టి ఊరు ఊరా ప్రచారం చేస్తాడు. కర్నూలు, హైదరాబాదు, రాజమండ్రి, ఆ విజయవాడ అన్ని చోట్ల ఊరు ఊరు ప్రచారం చేసి మా పార్టీ సేవ చేయడానికి వచ్చింది తప్ప సంపాదించడానికి కాదు, మా పార్టీని గెలిపించండి అని చెప్పి మొత్తం ప్రచారం చేస్తాడు. అప్పన్న మాటలకు, అతని యొక్క వ్యక్తిత్వానికి అందరూ ఫిదా అయిపోయేసి అప్పన్న పార్టీని అద్భుతంగా గెలిపిస్తారు. అయితే అప్పన్న పార్టీ పెట్టి గెలిపిస్తాడు, కానీ అతనైతే ఏ పదవి తీసుకోడు. ముఖ్యమంత్రి పదవి శ్రీకాంత్కి ఇచ్చి, ఈ ఊరు ప్రజలందరినీ, నీకు మంచి ఉద్దేశం ఉంది, వీళ్ళందరినీ కాపాడాలి, ఈ రాష్ట్ర ప్రజలందరినీ నువ్వు కాపాడాలని చెప్పి మాట తీసుకొని తిరిగి తన ఊరికి వచ్చేస్తాడు. అయితే తన ఊరికి వచ్చేసిన అప్పన్నకి ఫ్యాక్టరీలో, మూసేసిన ఫ్యాక్టరీలో ఇంకా ఏదో అన్యాయం జరుగుతుంది అన్న ఒక ఇన్ఫర్మేషన్ వచ్చి ఆ ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్తాడు. అక్కడికి వెళ్తే మోపిదేవి ఎస్జే సూర్య ఆ ఫ్లాష్ బ్యాక్ లో ఉంటాడు. అతను చూస్తాడు, ఈ ఎస్జే సూర్య అనేవాడు మన శ్రీకాంత్ గారికి ప్రధాన అనుచరుడు, ఆ పార్టీలో కూడా చాలా మంచిగా ఉంటాడు, పార్టీ డెవలప్మెంట్ కి బాగా కోరుకునే వ్యక్తి, శ్రీకాంత్కి ప్రధాన అనుచరుడు. అలాంటి వ్యక్తి ఇక్కడ తప్పు చేస్తూ, అన్యాయం చేస్తూ, మాదక ద్రవ్యాలు, గంజాయి స్మగ్లింగ్లు ఇవన్నీ చేస్తూ ఉంటాడు. ఇదంతా చూసిన అప్పనికి చాలా కోపం వస్తుంది. నువ్వు శ్రీకాంత్తో ఉన్నవాడివి, చాలా మంచివాడివి, ఇలా చేయడం తప్పు అని చెప్పి, ఇది నేను వెంటనే శ్రీకాంత్ చెప్పి నిన్ను లోపలికి ఇచ్చేస్తాను అని చెప్పి బయటకు మూవ్ అవుతుంటాడు. అయితే ఇది చూసిన ఎస్జే సూర్య తన్ని ఆటోమేటిక్ గా వెన్నుపోటు పొడుస్తాడు. వెన్నుపోటు పొడిచి వెనక దెబ్బతీసి తను కొడతారు. ఆ ఎదురు దెబ్బలతో దెబ్బతిన్న అప్పన్న ఆ గాయాలతోనే ఈడ్చుకుంటూ వెళ్ళి ఒక ఫోన్ బూత్ దగ్గరికి వెళ్ళి ఫోన్ చేసి శ్రీకాంత్కు ఫోన్ చేస్తారు. ఇక్కడ నీ అనుచరుడు మోపిదేవి చాలా అన్యాయం చేస్తున్నాడు, ఆ మాదక ద్రవ్యాలని, పశు అక్రమ రవాణా సంపద అనేసి, భూ మైమెంట్స్ అని చాలా చాలా ప్రాబ్లమ్స్ చేస్తున్నాడు, నువ్వు దీన్ని ఎదిరించాలి అనగానే అవతల పక్క శ్రీకాంత్ అంటాడు, వాడిని నిన్ను ఎప్పుడో వేసేమని చెప్పినాను, ఇంకా నిన్ను వేయలేదా అంటాడు.
ఒక్కసారిగా అప్పన్నకి కళ్ళు తిరిగిపోతాయి. అయితే ఇదంతా చేపించింది శ్రీకాంత అని చెప్పి చాలా ఫీల్ అవుతాడు. నిన్ను నీ ఫ్యామిలీని చంపేమని చెప్పి వాడికి నేనే చెప్పాను, వాడు ఇప్పుడు నిన్ను చంపుతాడు, ఇంకాసేపట్లో నీ ఫ్యామిలీని కూడా చంపేస్తాడు అని చెప్పి వార్నింగ్ ఇచ్చి ఫోన్ పెట్టేస్తాడు. అప్పనికి ఏం చేయాలో తెలియదు. ఇమీడియట్ గా ఇంటికి ఫోన్ చేస్తాడు. ఇంటికి ఫోన్ చేసి అంజలికి చెప్తాడు, తప్పు చేస్తున్నది ఎవరో కాదు, మన పార్టీ వాళ్ళే, శ్రీకాంతే చేపిస్తున్నాడు, మోపిదేవి చేస్తున్నాడు, నువ్వు దయచేసి నీ దగ్గరికి వస్తున్నారు, నువ్వు బాబుని తీసుకుని ఇక్కడ నుంచి పారిపో అని చెప్పి ఫోన్ ఫోన్లో మాట చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. అయితే అప్పటికే అక్కడికి వచ్చిన ఎస్జే సూర్య అప్పన్నని వెనుక దెబ్బ తీసి వెన్నుపోటుతో పొడిచి చంపేస్తాడు. అలా అప్పన్న కథ ముగుస్తుంది. అంజలిని చంపేదానికి అక్కడికి వెళ్తే అంజలి తన కొడుకు రామనందంతో కలిసి అక్కడ నుంచి వాళ్ళ విలన్ల బారి నుంచి తప్పించుకుంటుంది. వాళ్ళు వెతుకుతారు. తన ఊపిరి శబ్దం ఇచ్చినా వాళ్ళు కొనుక్కుంటారన్న ఉద్దేశంతో తన ఊపిరిని ఆపుకొని మరీ అక్కడి నుంచి తప్పించుకొని సిటీకి వచ్చేసి రామనందన్ని పెంచుతుంది. ఇది ఫ్లాష్ బ్యాక్. ఈ ఫ్లాష్ బ్యాక్ ఎండ్ అవ్వగానే ఎస్జే సూర్య శ్రీకాంత్కి కొన్ని నెలల తర్వాత వయసు అయిపోయి ఉంటుంది కాబట్టి చావు బతుకుల మధ్య ఉంటాడు. మోపిదేవి నేరుగా అతని దగ్గరికి వెళ్ళి, అన్న ఇంక నువ్వు చావు బతుకుల్లో ఉండవు, మళ్ళా ఎక్స్ట్రా ఎలక్షన్స్ వస్తాయి, ముఖ్యమంత్రి ఎవరు అవ్వాలి ఏదని కొంచెం డిస్కషన్ చేసి ముఖ్యమంత్రి నాకే అయ్యే పొజిషన్ కనిపిస్తుందన్న, దానికి నువ్వే అడ్డం అని చెప్పి ఎవ్వరికీ తెలియకుండా హాస్పిటల్లోనే శ్రీకాంత్ని చంపేస్తాడు. చంపేసి ఏమీ తెలియనట్టు అమాయకుడిగా బయటకు వచ్చి ఆయన చనిపోయారు, చనిపోతూ చనిపోతూ నన్ను ముఖ్యమంత్రి అవ్వమన్నారు అని చెప్తారు. అయితే వాళ్ళ పార్టీలోనే ఇతను ముఖ్యమంత్రి అవ్వడం నచ్చని కొంతమంది ఒప్పుకోకపోగా ఎలక్షన్స్ మళ్ళా మొదలవుతాయి. ఎలక్షన్స్ కంపల్సరీ పెడితే దాంట్లో ఎవరు గెలిస్తే వాళ్ళే ముఖ్యమంత్రి అవుతారు అంటారు. ఇటువంటి తరుణంలో ఎలక్షన్స్ మళ్ళీ స్టార్ట్ అవుతాయి. దీనికి ఎలక్షన్ ఆఫీసర్ మన వాళ్ళే ఉండాలి అని చెప్పి ఎస్జే సూర్య అంటే, కానీ గవర్నమెంట్ ఆల్రెడీ ఎలక్షన్ ఆఫీసర్ని ఫిక్స్ చేస్తుంది, అతనే ఇక్కడికి ఎలక్షన్ ఆఫీసర్గా వస్తారని చెప్తుంది. అప్పుడు ఎస్జే సూర్య తన మనుషులు, తన కొడుకు ఉంటాడు నవీన్ చంద్ర, నవీన్ చంద్రతో పంపిస్తాడు. ఎవరైతే ఎలక్షన్ ఆఫీసర్ ఇక్కడ అడుగు పెడతాడో వాడు ట్రైన్ నుంచి అడుగు పెట్టక ముందే వాడు చచ్చిపోవాలి, వెళ్ళండి అని చెప్పి పంపిగానే నవీన్ చంద్ర వాళ్ళ మనుషులను అందరినీ తీసుకుని రైల్వే స్టేషన్కి వెళ్తారు. అయితే రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్ళి election officer train door open చేయంగానే మన రామ్ నందన్ ఎలక్షన్ ఆఫీసర్గా ఐఏఎస్ అధికారిగా అక్కడ అడుగు పెడతాడు. ఎలా వస్తాడంటే అప్పుడే నిద్రలేసి కట్బనితో లుంగి కట్టుకొని మాస్ అండ్ మెమరబుల్ గా సూపర్ గా వస్తాడు. అలా బయట వచ్చి వచ్చిన రౌడీల్ని ఒక్కొక్కరిని తుప్పు రేగొడతాడు, పిచ్చి పిచ్చిగా లేపుతాడు ఒక్కొక్కరిని. అతని దాడికి తట్టుకోలేక రౌడీలందరూ పారిపోతారు. రైల్వే స్టేషన్ వదిలేసి బయట పోయి ఒక గ్రౌండ్ దాటి వెళ్ళిపోతుంటే ఏకంగా అదే కట్బనితో అదే లుంగితో కత్తి పెట్టుకొని హెలికాప్టర్ వేసుకుని మరి అక్కడ దిగుతాడు మన రామ్ నందన్. అద్భుతమైన షాట్ అది. అలా హెలికాప్టర్ వేసుకుని దిగి అక్కడ ఒక్కొక్కరికి వాయింపుడు వదిలిపెట్టి ఎలక్షన్ ఆఫీసర్ అంటే ఆఫీషియల్ కాదు, నాలా మాస్ ఊర మాస్ కూడా ఉంటారని చెప్పి ఒక్కొక్కరిని బెంబేలెత్తిస్తాడు. అక్కడ నుంచి పారిపోయిన రౌడీలు మోపిదేవికి చెప్తారు, యా మనకి ఐఏఎస్ ఆఫీసర్గా వచ్చింది ఎవరో కాదు, రామ్ నందన్. ఒకప్పుడు పోలీస్ ఆఫీసర్గా మనం కొట్టి పడేసిన రామ్ నందనే ఐఏఎస్ ఆఫీసర్గా వచ్చాడు అని చెప్తారు. అక్కడ నుంచి ఎస్జే సూర్య ఎలక్షన్స్ గెలవడానికి ఏ ఏ ప్రయత్నాలు చేస్తాడో ఆ ప్రయత్నాలన్నింటినీ రామ్ నందన్ ఆపుతూ వస్తాడు. ఎస్జే సూర్య డబ్బులు పంచడానికి ఒక కంటైనర్ నిండా డబ్బులు తీసుకురావాలనుకుంటాడు. ఆ డబ్బుల్ని రామ్ నందన్ పట్టేస్తాడు, గూండాయుజం చూపిస్తాడు, రామ్ నందన్ అరికడతాడు. ఇలా ప్రతి విషయంలో ఎలక్షన్స్ జరిగే చోట ప్రతి విషయంలో అరికడుతూ వచ్చు ఈ అరికడుతూ వచ్చి ఎదురులేని దెబ్బ తీస్తూనే ఉంటాడు. ఎక్కడ చూసినా ఎస్జే సూర్యకు దెబ్బ తీస్తూనే ఉంటాడు. అప్పుడు ఏం చేయాలో అర్థం కాని ఎస్జే సూర్య రామ్ నందన్ వాళ్ళ అమ్మని కిడ్నాప్ చేసి, అంజలిని కిడ్నాప్ చేసి ఎక్కడైతే అప్పన్న చచ్చిపోయాడో అదే ఫ్యాక్టరీలో బంధించి పెడతాడు. ఈ విషయం తెలుసుకున్న రామ్ నందన్ వాళ్ళ అమ్మ కోసం పరిగెత్తుకుంటూ ఆ ఫ్యాక్టరీలోకి వెళ్తాడు. ఆ ఫ్యాక్టరీకి వెళ్ళి వాళ్ళ అమ్మని ఎతికే క్రమంలో తనకి ఎప్పుడో చనిపోయిన వాళ్ళ నాన్న యొక్క చెప్పులు కనిపిస్తాయి. ఆ చెప్పులు తీసుకుని వాళ్ళ నాన్నను గుర్తు చేసుకుని విపరీతంగా ఏడుస్తాడు. ఏడ్చి అలా వాళ్ళ అమ్మను కాపాడుకొని ఏ మా నాన్న ఏదైతే సాధించాలనుకున్నాడో, నాణ్యమైన బియ్యం అందరికీ పంచాలనుకున్నాడు, ఈ భూమిని కాపాడాలనుకున్నాడు, అక్రమ రవాణా, ఇసుక రవాణాలు ఇవన్నీ ఆపాలనుకున్నాడు, ఇదన్నీ నేను ఒక ఐఏఎస్ అధికారిగా చేసి చూపిస్తాను, ఎవరినైనా ఎదిరిస్తానని చెప్పి డిసైడ్ అవుతాడు. అక్కడ నుంచి ఎలక్షన్ ఆఫీస్ దగ్గరకు వచ్చేసరికి ఈ రామ్ నందన్కి అంతా ఆపోజిట్ గా జరిగిపోతుంది. ఆ ఎలక్షన్ ఆఫీసులోనే బాంబు పెట్టి లేపేసి ఆ మొత్తం తనకు అనుకూలంగా మార్చుకుంటాడు మోపిదేవి. భూమి భూమిని ఎక్కిరిస్తాడు కూడా, కామెంట్ కూడా చేస్తాడు. ఆ తర్వాత ఎలక్షన్ ఆఫీస్ కౌంటింగ్ దగ్గరే రౌడీల్ని పంపించి తన వాళ్ళందరినీ బెదిరించి ఆ కౌంటింగ్ కూడా తనకు అనుకూలంగా మార్చుకుని మోపిదేవి ఫైనల్ గా ముఖ్యమంత్రి అవుతాడు. ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత మొట్టమొదటిగా ప్రమాణ స్వీకారం చేయడానికి వస్తున్నప్పుడు అలా రామనందన్ కలిసి, నువ్వు ఏం చేసినా నన్ను ముఖ్యమంత్రి అవ్వకుండా ఆపలేకపోయావు, ఏం పీకగలుగుతావు నువ్వు అన్నట్టుగా బెదిరిస్తాడు. దానికి రామనందన్ అంటాడు, ఒక ఐఏఎస్ అధికారికి ఎంత పవర్ ఉంటుందో నీకు తెలుసా? నీలాంటి పొలిటీషియన్ భయపడిచ్చే భయం వల్ల డబ్బులకో లంచానికో లొంగిపోయి ఐఏఎస్ అధికారులు ఎవ్వరూ తను పూర్తిగా పవర్స్ చూపించలేదు. కానీ ఒక ఐఏఎస్ ఆఫీసర్ తన పూర్తి అధికారాన్ని చూపిస్తే ఎలా ఉంటుందో నీకు చూపిస్తా. ఐఏఎస్ ఆఫీసర్ పూర్తి అధికారం చూపిస్తే ముఖ్యమంత్రి అయినా సరే తల దించాల్సిందే, లొంగాల్సిందే. ఆ పవర్ అంటే నేను చూపిస్తా అని చెప్తారు. అక్కడి నుంచి ఐఏఎస్ ఆఫీసర్కి మోపిదేవి ముఖ్యమంత్రికి విపరీతమైన ఫేస్ టు ఫేస్ సీన్స్ జరుగుతాయి. తను ఇసుక రవాణాని ఆపేస్తాడు, ఇల్లీగల్ యాక్టివిటీస్ని ఆపేస్తాడు, గంజాయి మాదక ద్రవ్యాలని ఆపేస్తాడు, హైడ్రా అక్రమ కట్టడాలంతా కొట్టేస్తాడు. ప్రతి చోట ముఖ్యమంత్రికి ఎక్కడ ఎదుగుదల లేకుండా ఆపేస్తూ ఉంటాడు. ముఖ్యమంత్రి ఎలాగైనా ఇతను ఆపేయాలని చూస్తాడు. రే నువ్వు ఆఫ్టర్ ఆల్ ఐఏఎస్ అధికారివిరా, నేను ముఖ్యమంత్రి, నువ్వు నన్ను ఇది చేస్తావా అంటే, ఏ నువ్వు మహా అంటే ఐదేళ్ళు ముఖ్యమంత్రి, నేను జీవితాంతం లైఫ్ లాంగ్ ఐఏఎస్ అధికారిని రా, నువ్వు నన్ను ఏం చేయలేవు అని చెప్పి ప్రతి చోట ఎదుర్కొంటానే ఉంటాడు. చివరికి తట్టుకోలేక వీడిని ఎలా ఎదుర్చాలో అర్థం కాకుండా ఒక ముఖ్యమంత్రి కాంప్రమైజ్కి వస్తాడు ఐఏఎస్ దగ్గరికి.
అలా కాంప్రమైజ్గా వచ్చినప్పుడు కూడా ఇలాంటివంతా ఆపేస్తానని చెప్పి నాకు రాసివ్వరా అంటాడు. రా అంటావా, ఏ రాకు రా సార్కి సార్ రాసివ్వరా అని చెప్పి అలా హోరాహోరి పోరు జరుగుతుంది. ఇదంతా అయిపోయిన తర్వాత ఒక టైప్ ఆఫ్ విజయంలో ఆ, రామ్ నందన్ ఉంటాడు. ఇన్ని విజయాలు సాధించిన తర్వాత తన కాలేజ్ డేస్ లో ప్రేమించిన మన హీరోయిన్ కైరా అద్వానీని పెళ్లి చేసుకోవాలనుకుంటారు. అలా పెళ్లి జరుగుతున్న సమయంలో వీడికి పెళ్లి జరగకూడదు, వీడు ఎదురు దెబ్బలు తినాలన్న ఉద్దేశంతో మోపిదేవి పెళ్లి టైంలోనే ఇతన్ని ఏదో నేరం కింద తీసుకొని వచ్చేస్తాడు. నువ్వు పలానా నేరం చేసావు, ముఖ్యమంత్రిని ఎదిరించావు, ఆ కలెక్టర్ గా ఇల్లీగల్ వర్క్ చేసావు అన్న నేరంతో అరెస్ట్ చేసి తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత తెలుస్తుంది వాళ్ళు వచ్చేది నిజం పోలీసులు కాదు, డూప్లికేట్ పోలీసులు. అలా నడి రోడ్లో పెట్టి తనకి జీపుకి బేడీలేసి తన్ని కొట్టి చంపాలనుకుంటారు. అయితే విషయం తెలుసుకున్న రామ్ నందన్ అక్కడ వచ్చిన రౌడీలంతా విధ్వంసం చేసి పిచ్చి కుక్కలు కొట్టినట్టు కొట్టి తరిమేస్తాడు. ఆ రౌడీల్లో మోపిదేవి కొడుకు నవీన్ చంద్ర కూడా ఉంటాడు. అతను కూడా పట్టుకొని కొట్టేసి మొత్తం అక్కడ ఫినిష్ చేస్తాడు. ఇదంతా అయిపోయినాక నవీన్ చంద్రతో చెప్తాడు, ఎవరికి మన మోపిదేవికి చెప్పు, నేను ఇదే వైజాగ్ లో ఇదే యూనివర్సిటీలో చదువుకునే వ్యక్తిని, ఇక్కడే గంజాయి ఇవంతా ఆపాను, నువ్వు అవే స్టూడెంట్లకి గంజాయి ఇవంతా పెట్టి రెచ్చగొట్టావు, నీ రౌడీని తీసుకుని అదే యూనివర్సిటీకి రా, నేను అదే యూనివర్సిటీలో నీ కోసం కాసుకుంటాను, నువ్వా నేనా తేల్చుకుంటాం అని చెప్పి వార్నింగ్ ఇస్తాడు. అలా ఆ వైజాగ్ ఎడ్యుకేషన్ యూనివర్సిటీలో తను అలా లోపల కూర్చుంటే వందల మంది రౌడీలు ఆ రామ్నందన్ ఎదిరించడానికి పరిగెత్తుకుంటూ వస్తారు. అలా గేట్లు దుక్కుంటూ వచ్చిన వాళ్ళందరినీ రామ్నందన్ తన పాత కోపాన్ని ఒక్కసారిగా చూపించి ఒక్కొక్క నిత్తుక్కు రేగొడతాడు. పెద్ద విధ్వంసం జరుగుతుంది. మొత్తం అన్యాయాన్ని మొత్తం అంచి అంచేసి నవీన్ చంద్రాన్ని పట్టుకొని తన్ని ప్రాణాలు పోయేంత వరకు తీసుకెళ్లి మొత్తం నిజాలు చెప్పమంటాడు. అప్పుడు నిజాన్ని నవీన్ చంద్ర తన తండ్రి యొక్క ఇది చెప్పేస్తాడు. నా తండ్రి పశు సంపదను అక్రమ రవాణా చేశాడు, ల్యాండ్ మైనింగ్ చేశాడు, హైడ్రా చేశాడు, కల్తీ వ్యాపారాల ఫ్యాక్టరీలు చేశాడు, ఇవన్నీ చేశాడు, దీనికి నేనే సాక్ష్యం అని చెప్పి ఒప్పుకుంటాడు. అక్కడి నుంచి అందరూ మీడియా మొత్తం అక్కడ మోపిదేవి దగ్గరికి వెళ్తుంది. మోపిదేవి ఏం చేయలేక అక్కడి నుంచి పారిపోతాడు. సీఎం గా రిజైన్ చేయాల్సి వస్తుంది. చివరికి పూర్తిగా అతన్ని ఓడగొట్టి రామ్ నందన్ తన మెడ పెట్టుకుని జైల్లో తోసి గేమ్ చేంజ్ చేసి అతను ముఖ్యమంత్రి పదవి నుంచి తీసేస్తాడు. సో ఈ విధంగా రామ్ నందన్ తన తండ్రి అప్పన్న కోరుకున్న మంచి పనులన్నీ, మంచి రోడ్లు, పేదలకి నాణ్యమైన ధాన్యం ఇవన్నీ కూడా అందించేలా చేసి మొత్తం ఆంధ్ర రాష్ట్రాన్ని సుభిక్షం చేస్తాడు. ఇది ఫ్రెండ్స్ ఓవరాల్ గా గేమ్ చేంజర్ కథ. అయితే ఈ కథ మీకు తెలుసు కదా, నేను ఆ ట్రైలర్ను చూసి ఊహించి చెప్పిన కథ. మరి సినిమాలో ఇది ఎంతవరకు ఉంటుందో చూడాలి. అండ్ ఇంకోటి, ఈ సినిమా పేరు గేమ్ చేంజర్ కాబట్టి నాకు ఒక చిన్న డౌట్ ఉంది. అంటే రామ్ నందన్ కూడా ఫైనల్ గా పొలిటీషియన్ అవుతాడేమో నాకు డౌట్. ఐఏఎస్ అధికారిగా హోరాహోరగా పోరాడతాడు, ఫైనల్ గా ఇతను ముఖ్యమంత్రిగా ఓడించడానికి తను కూడా ఫీల్డ్ లో దిగి పాలిటిక్స్ లో దిగి ముఖ్యమంత్రి అవుతాడేమో నాకు చిన్న డౌట్. ఎందుకంటే శంకర్ గారు ఇప్పుడు చూపించిన క్యారెక్టర్ కాకుండా రామ్ చరణ్ ఇంకో క్యారెక్టర్ కూడా ఉందని చెప్పారు. పైగా గేమ్ చేంజ్ అండ్ ఇంకో డైలాగ్ ఉంది అన్ప్రెడిక్టబుల్ అని. ఇది మనం ప్రెడిక్ట్ చేయలేని ఒక ఇదేమో.
రాజకీయ నాయకుడు కూడా అవుతాడేమో అని చిన్న డౌట్ ఉంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.